అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను మీ సుజాత. అయితే మనం పన్నీర్ని ఎక్కువగా షాప్స్లో అయితే కొని తెచ్చుకుంటాం కదండి. ఇలా కాకుండా ఇంట్లోనే మనం పన్నీర్ని ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. పన్నీర్ని ప్రిపేర్ చేయడానికైతే నేను one and half litre milk అయితే తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ లీటర్ మిల్క్కి నాకు అప్రాక్సిమేట్గా టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చింది Paneer. తీసుకున్న ఈ పాలని ఒక బౌల్లో అయితే వేసుకొని మరిగించుకుందామండి. ఇలా పాలు మరిగించుకునేటప్పుడు మనం అయితే కంటిన్యూస్గా అయితే కలుపుతూ ఉండాలి, లేకపోతే పాలు పైన మేగడైతే వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఇన్ కేస్ పాల పైన మేగడ వచ్చినప్పటికీ కూడా మనం పాలుని అలా కలుపుతూ ఉంటే ఆ మేగడ అనేది పాలల్లో అయితే కరిగిపోతుందండి. ఇప్పుడు మనం పాలు మరిగిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అయితే మనకు పాలు మరిగాయి కదండి. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే మనం లో ఫ్లేమ్లో అయితే ఉంచుకుందాం. పాలు మరుగుతూ ఉంటాయి కదండి. ఈలోగా మనమైతే ఒక త్రీ మీడియం సైజు నిమ్మకాయలను అయితే తీసుకుందాం. నిమ్మకాయలను ఇలా కట్ చేసుకొని నిమ్మరసం అయితే తీసుకుందామండి. ఎందుకంటే ఈ నిమ్మరసం మనం Paneer కోసం అయితే మరుగుతున్న పాలల్లో అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది కదా, అందుకోసమని అయితే నేను నిమ్మకాయలని చక్కగా రసం తీసుకున్నానండి. అందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా సెపరేట్ చేసేసి నిమ్మరసం తీసుకుందాం. పాలు కొంచెం దగ్గరగా వచ్చినాక, అంటే బాగా చిక్కగా మరిగినాక మనం లెమన్ జ్యూస్ అయితే ఇందులో అయితే యాడ్ చేసుకుందాం. పాలు చూసారు కదండి, ఆల్మోస్ట్ మనకి చిక్కగా అయితే అయ్యాయి. మనం కింద అడుగు పట్టకుండా అయితే పాలు మరిగించుకోవాలి, మేగడవ్వకుండా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న నిమ్మరసం అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా కలిపి చూద్దాము మనకి నిమ్మరసం సరిపోతుందో లేదో. ఇలా మనం Paneer చేసుకోవటం వలన మనకైతే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. కానీ మనం బయట షాప్స్లో ఎక్కడైనా తీసుకున్నామంటే దానిలో అయితే వాళ్ళు స్టోర్ ఉండడానికి అయితే ప్రిజర్వేటివ్స్ అయితే యాడ్ చేస్తారు కదండి. మనం లెమన్ జ్యూస్ యాడ్ చేసినాక మనం అలా కలుపుతూ ఉంటున్నాం కదండి. చూడండి, కొంచెం కొంచెంగా పాలు ముక్కలు ముక్కలుగా అయ్యాయి కదా, కానీ ఇంకా సరిపోదు. ఇంకొంచెం మనం అయితే లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి, ఇంకా బాగా రావాలి కాబట్టి. రిమైనింగ్ ఉన్న నిమ్మరసం అయితే మనం మొత్తం పాలల్లో అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకొని చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి తెలుస్తుంది పాలు అనేవి కంప్లీట్గా విరిగిపోయి వాటర్ అనేది సపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడైతే నిమ్మరసం అయితే సరిపోయింది దీనికి. ఇలా ఉంటే సరిపోతుందండి మనకి. ఇప్పుడైతే మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే ఫిల్టర్ చేసుకోవడమేనండి. ఫిల్టర్ చేసుకోవటానికి మనం ఆ బౌల్ అనేది లేకపోతే చక్కగా ఒక క్లాత్లో వేసి కూడా మనం గట్టిగా వాటర్ని డ్రైన్ చేసి దీన్ని అయితే మనం Paneer చేసుకోవచ్చండి. అలా కాకుండా మనకి దీనికి Paneer కోసమని బౌల్స్ కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలాంటి బౌల్స్ హోల్స్ ఉంటాయి కదా దీనికి. సో మనం తీసి డైరెక్ట్గా అందులో వేసుకొని ఆ బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. అందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయి మనకి ఓన్లీ అవి ఏవైతే పాలు విరిగిపోయిన ఉన్నాయో అవి మాత్రమే అందులో ఉంటాయి.
ఇందులో వాటర్ అంతా కూడా కంప్లీట్గా డ్రైన్ అయిపోయినాక మనం వీటిపైన కొంచెం చల్లని వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత దాన్ని మూత పెట్టేసి దానిపైన షేప్ కోసం అని మొత్తం కంప్లీట్గా అందులో ఉన్న వాటర్ అంతా పోవడం కోసమని వెయిట్ అయితే పెట్టుకోవాలి. నేను ఇలా చూపించిన విధంగా వెయిట్ అయితే పెట్టుకున్నాను. ఇలా వెయిట్ పెట్టేసి ఉంచిన పన్నీర్ని మనం వన్ అవర్ తర్వాత మళ్ళీ తీసి చూద్దామండి. వన్ అవర్ తర్వాత తీసి చూస్తే paneer అనేది ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం దీన్ని తీసి చూస్తున్నాము. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, షేప్ కూడా అలా వచ్చింది. మనం ఇలా ఇంట్లో చేసుకుంటే సరిపోతుందండి. డైట్లో ఉండే వాళ్ళు ఎక్కువగా అయితే ఇలానే ఎప్పటికప్పుడు వాళ్ళైతే ప్రిపేర్ చేసుకుంటారు. చూడండి ఎంత చక్కగా స్పాంజీగా వచ్చిందో. Paneer అయితే మాత్రం ఇలా మనం ఈజీగా అయితే మేక్ చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు దీనికోసమని. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా వెయిట్ లాస్ కోసం రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి.